రాత్రి నిశ్శబ్దం కమ్ముకున్న గ్రామంలో ఆకాశం నిండా నల్లటి మబ్బులు, పిడుగుల కాంతులు భూమిని తాకుతున్నాయి. చెట్లు గాలిలో వణుకుతూ భయానకంగా శబ్దం చేస్తున్నాయి. గ్రామం చివరలో ఉన్న ఆ పాత ఇల్లు మిగిలిన ప్రపంచం మరిచిపోయినట్టుగా ఒంటరిగా నిలిచింది. ఎప్పటినుండో ఆ ఇంటిలో రాత్రిపూట విచిత్రమైన అరుపులు వినిపిస్తాయని చెబుతారు. ఆ ఇంటి లోపల అడుగుపెట్టినవారు ఎవరూ తిరిగి బయటకు రాలేదట. గ్రామంలో ఓ వృద్ధుడు ఆ ఇంటి గురించి చెబుతూ అటు వెళ్ళొద్దని యువకులను హెచ్చరించాడు. అటువైపు వెళ్తున్న అర్జున్ ఆ మాటలు విని ఇవన్నీ మూఢనమ్మకాలు అని నవ్వుకున్నాడు. అయినా కూడా మధ్యాహ్నం సమయంలో అర్జున్ ఆ పాడుబడ్డ పాతింటి వైపు వెళ్లాడు. ఇంతకీ ఈ ఇంట్లో ఏముందో తెలుసుకోవాలనే ఆతృతతో అర్జున్ ఆ ఇంటి తలుపు తెరిచాడు. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. లోపల మట్టి వాసనతో పాటు గాలిలో ఏదో వింత సువాసన వ్యాపించింది. గోడల మీద పాత ఫోటోలు, అద్దాలు వేలాడుతున్నాయి. అర్జున్కి ఆ ఇంట్లో తాళం వేసి ఉన్న ఒక గది కనిపించింది. అప్పుడే వెనక నుంచి అతని చెవికి దగ్గరగా ఒక చల్లని స్వరం వినిపించింది. రా, లోపలికి రా అని. అప్పుడే ఫోన్ రింగ్ అవ్వడంతో అర్జున్ తడబడి కాల్ మాట్లాడుతూ ఆ ఇంటి బయటకు వచ్చాడు. కాని ఆ స్వరం మాత్రం గాలిలో నెమ్మదిగా, చల్లగా ఇంకా మార్మోగుతూ ఉండిపోయింది. ఆ రాత్రి అర్జున్ తన ఇంట్లో నిద్రలో ఉండగా ఇంటి వెనుక నుంచి గాజుల చప్పుడు వినిపించింది. నిద్రలో లేచిన అర్జున్ ఇంటి వెనక్కి వెళ్లి చూశాడు. కాని అక్కడ ఎవ్వరూ లేరు. అతను వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ఆ పాత ఇంట్లో చూసిన తలుపు ఉంది. అర్జున్ ఒక్క క్షణం కదలకుండా షాక్లో నిలిచిపోయాడు. అర్జున్ భయంతో వణుకుతున్నాడు. అదే సమయంలో అతను ఉన్న గదిలో గోడల మీద నీడలు నెమ్మదిగా కదులుతున్నాయి. తాళం వేసి ఉన్న ఆ గది తలుపు ఏదో అజ్ఞాత శక్తి తాకినట్టుగా నెమ్మదిగా తానే తెరుచుకుంది. భయంతో అర్జున్ బయటకు పరుగెత్తాడు. కాని బయటకు వెళ్లే ద్వారం గట్టిగా ధడాకని మూసుకుపోయింది. అతనికి ఏమీ అర్థం కాలేదు. నేను మళ్లీ ఈ పాత ఇంట్లోకి ఎలా వచ్చాను అని గట్టిగా ఊపిరి పీలుస్తూ నిలిచిపోయాడు. అప్పుడే గదిలో నుంచి క్యాండిల్ వెలుగు బయటకు జారింది. భయపడుతూ అర్జున్ ఆ గదిలోకి నెమ్మదిగా అడుగుపెట్టాడు. లోపల ఒక పాత టేబుల్పై కాండిల్ వెలిగితూ ఉంది. గోడకు ఒక అద్దం వేలాడుతోంది. గాలిలో ఏదో వింత పూలవాసన పరిమళిస్తోంది. అర్జున్ ఆ అద్దంలోకి చూశాడు. అందులో ఒక స్త్రీ ఆకారం మసకగా కనిపిస్తోంది. అతను ధైర్యం కూడదీసుకుని వెనక్కి తిరిగాడు. అతని ఎదురుగా ఒక అందమైన స్త్రీ ఆమె తలలో పువ్వులు, చేతిలో గాజులు, పెదవులపై చిరునవ్వుతో నిలబడి ఉంది. అర్జున్ దిగ్భ్రాంతిగా అడిగాడు, ఎవరు నువ్వు?
ఆమె నోటి నుండి నెమ్మదిగా ఒక మాట వచ్చింది. ఒరేయ్ అందగాడా, నన్ను స్వీకరించురా. ఆ స్వరం తేనెలా నిండిపోయి ఒక వింత భయానక మాధుర్యంతో కదిలింది. అర్జున్ వెనక్కి తగ్గి తలుపు వైపు పరిగెత్తాడు. కాని తలుపు మాత్రం తెరుచుకోవడం లేదు. అప్పుడే ఆ స్త్రీ ఒక్కసారిగా వికృతంగా మారి భయానకంగా నవ్వింది. దీపం వెలుగు నెమ్మదిగా మసకబారుతోంది. అది చూసి అర్జున్ భయంతో వణుకుతూ నేలపై పడిపోయాడు. ఆ స్త్రీ నెమ్మదిగా నడుస్తూ అర్జున్కి దగ్గరగా వస్తుంది. ఆ స్త్రీ అతనిమీద వాలుతూ తన చల్లటి శ్వాసతో అర్జున్ చెవిలో నెమ్మదిగా చెప్పింది, నా అందం నీది, నీవు నా వాడివి. అర్జున్ తన సర్వశక్తితో ఆమెను తోసి వెనుక ఉన్న కిటికీ ద్వారా బయటకు దూకి తప్పించుకున్నాడు. తన ఊపిరి పీల్చుకునేలోపే ఇంటి తలుపులు వేలాడుతున్నాయి. లోపల నుంచి వింత నవ్వులు వినిపిస్తున్నాయి. తప్పించుకున్నానని అనుకుంటున్నావా అర్జునా అని అతను పరుగు తీస్తూ ఇంటికి చేరుకున్నాడు. తలుపు బిగ్గరగా కొట్టాడు. అమ్మ కంగారుగా తలుపు తెరిచింది. అతను వణుకుతూ, కళ్లల్లో భయంతో, తన గొంతు కదలకపోయినా చివరికి అన్ని చెప్పాడు. మరుసటి ఉదయం అర్జున్ తండ్రి ఇంట్లో హోమం చేయించాడు. దర్గా నుండి వచ్చినవారు ఆ ఇంటి చుట్టూ మంత్రాలు జపించి రక్షాతాళ్లు కట్టారు. ఆ రోజు అంతా ప్రశాంతంగా గడిచింది. కాని రాత్రిళ్ళు అర్జున్ కళ్ళు మూసుకున్నప్పుడల్లా అద్దంలో కనిపించిన ఆ అమ్మాయి చిరునవ్వు మాత్రం అతనిలో మాయమవ్వలేదు. ఒక సంవత్సరం గడిచింది. అర్జున్కి మంచి సంబంధం కుదిరి పెళ్లి అయింది. పెళ్లి తర్వాత అర్జున్ తన భార్యతో హనీమూన్కి బయలుదేరారు. రాత్రి అవ్వగానే వారు సముద్రతీరంలో ఉన్న ఒక హోటల్కి చేరుకున్నారు. అక్కడే ఒక గది తీసుకుని అర్జున్ తన భార్యతో నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఇంత అందం ఎక్కడ దొరికింది అని అర్జున్ ప్రేమగా అడుగుతుండగా అకస్మాత్తుగా హోటల్లో కరెంటు పోయింది. అతని భార్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెంటనే కాండిల్ వెలిగించింది. అప్పుడే అర్జున్ ఆమెను పిలిచాడు. ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగింది. అర్జున్ నోట మాట రాలేదు. అతని ముందున్నది అతని భార్య కాదు, ఆ పాత ఇంట్లో చూసిన అదే స్త్రీ. ఆమె చల్లగా నవ్వుతూ అంది, రా అర్జునా, తప్పించుకున్నావని అనుకున్నావా? నా అందాన్ని స్వీకరించు అందగాడా అని. అర్జున్ కేక వేశాడు. గది తలుపులు మూసుకుపోయాయి. బయట సముద్ర గాలి గోల చేస్తోంది. తరువాత రోజు గది తలుపు తెరిచారు. లోపల రక్తం చిందిన చిహ్నాలు, పగిలిన అద్దాలు, మంచమీద కాండిల్ మంట ఇంకా వెలుగుతోంది. అద్దమీద రా అర్జునా అని రాసి ఉంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.